అదే.
ఆన్‌లోనే ఉంది.
ఆననేందులే.
వెనక్కి ముందుకు చూస్తున్నాను అనమాట. కరెక్ట్ టైం పెడదామని అదా.
బ్యాటరీ. ఈడైతే మాస్క్ వేసినాడు వాడు ఇప్పుడు.
అంటే ఈ కెమెరాలో అదొకటి కానొస్తుంది.
ఆహా.
మళ్ళీ కొంచెం ముందుకు పోతే కొంచెం ట్రై చేసి వెనక్కి పోయినది కానొస్తుంది.
ఆహా, పగలకుండా ఒక పెట్టు, నేను జూమ్ తీసుకొని నేను తీసుకుంటా, పగులుతుంది.
అది పాస్ చూడు, చూడు తీసుకోగలరు.
ఆన్ చేయి,
జూమ్లో కనపడడం
ఇదైతే ఇంకా దగ్గర వస్తుంది చూడు ఇతను షటర్ కాకపోతే.
ఇదే కొంచెం ప్రాబ్లం.
ఎవరేమో ఇక్కడ కూడా కానడం
అమరాత్మని.
అట్లా పెట్టు,
రెండు బలంగా పెరిగినాడు రాలే.
చెప్పలే నేను.
సెట్ చేయి,
నిన్న ఓపెన్ చేసి సెక్షన్ అవుతున్నప్పుడు ఓపెన్ కాలే నా కెమెరా.
ఆన్ చేయను.
అనా ఒక్క నిమిషం ఉండు, జూమ్ చూస్తా.
మొగం పగులుతుంది కదా.
वो सिर में कैसा कर रहे हो?
ఓహో సెల్లు.
అదైతే వేసి మెండినాడు అన్నాడు పైకెక్కి దీనికి ఎక్కిన
పైకి ఎక్కి ఎక్కినాడు, పైకి ఎక్కి తొక్కినాడు.
ఇప్పుడే కరెక్ట్ 43కి వస్తాడు. అలా వచ్చేసింది ఫేస్. ఇప్పుడు దగ్గర పోయి చూడుకో భాషన, బాగానే వస్తాడు చూడు ఫేసు. అయితే బలంగా మెండినాడు భాషన, అధిక మెండలేడు వాడు, వచ్చి లేదు.
మళ్ళీ ఏ కొంచెం కూడా ఇద్దరికి లేదు మీ దానికి.
వచ్చి లేదు వానికి. అంటే కొత్త షటర్ కదా, లాకులు గట్టిగా ఉన్నాయి. ఫేస్ ఇంకా నీట్గా వస్తుంది చూడు.
లైట్ బంద్ చేయి కొంచెం.
బంద్ చేతులా
లైట్
అగా సెల్లు పెట్టి చూస్తాడు అని బాధ వద్దులే.
అవు కదా నిజంగా.
చాలా ప్రయత్నం చేసినాడు వాడు. ఆ సెల్లు లైట్ ఆన్ చేసినాడు కదనా, ఆ టైంలో కరెక్ట్ టైం పెట్టి ఆ నెట్వర్క్ వాడు ఆ ఫోన్లో ఉన్నాడు అని చూడొచ్చు కదా పోలీసు వాళ్ళు.
చూడొచ్చు.
ఫోటో నీట్గా వస్తుంది చూడండి. అదల్లా ఫోటో లేదు బాలు వల్ల దాంట్లో మాస్క్ వేసుకున్నాడు అదల్లా. ఇదైతే చూడు పసిన టేబుల్ ఎక్కి వస్తాను ఒక దాచి పెట్టుకుని ఎవరు వస్తాడు ఆ టేబుల్ దాపకి.
ఇక్కడ కాదేమో కదా వీడు. అట్లా కాదు, నీవు యా కొంచెం కూడా బెండ్ వేయలేవే. మీరు కూడా గుర్తుపట్టలేరు కదా మనుషులు.
నేను కరెక్ట్ తీసేటప్పుడు మా బావ పిలిచా కొంచెం ఇది బెండ్ అయింది, ఇది బెండ్ అయింది.
ఏ బెండ్ ఇది.
నేను కరెక్ట్ తీసేటప్పుడు ఒరే ఒరే అని పిలిస్తే మీ ఈయన బావ చూస్తే ఎట్ట ఆడ చూడు పైన దానికి వేసి పైకి ఎక్కి వాని బాధ చూడు. రాడు పెట్టి పైకి ఎక్కుతాడు వాడు. అగా చూడన్నా నీళ్ళు నీళ్ళు అంతరం ఆయన జాకొడుకు అని
నీది కూడా పోతున్నారు.
అంటే వచ్చేది ఉరివేంగా వానికి.
అయిపోయినా? आ रहे देखते हैं हमें।
ఈ తల్లి షట్టర్కి వస్తాడు మళ్ళీ. ఇప్పుడు మళ్ళీ వచ్చి మళ్ళీ పెరికినాడు వాడు. వచ్చి లేదు అది ఇంకా వానికి ఇప్పుడు.
రా స్వామి, మీ దాన్ని కూడా ముహూర్తం పెట్టినాడు.
అగా వచ్చేసి
పెట్టినాడు. నాది కొంచెం గుద్ద పర్వాలేదు.
ఉండు, రికార్డ్ చేస్తా.
బాగా.
ఎప్పుడూ ఇలా బంకులే పోయినాడు నా.